ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో కృష్ణ జన్మాష్టమి. ఈ సంవత్సరం కృష్ణాష్టమి రోజున తులసితో ఈ పరిహారాలు చేస్తే మనకి ఆర్థిక సమస్యలు దూరమవుతూ వస్తాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను శ్రావణ మాసం కృష్ణ పక్ష అష్టమి రోజున దేశవ్యాప్తంగా గొప్పగా జరుపుకుంటారు. పురాణ గ్రంథాలలో తులసిని శ్రీకృష్ణుడికి ఇష్టమైనదిగా భావిస్తారు. తులసి దళాలు లేకుండా దేవునికి నైవేద్యం సమర్పించడం అసంపూర్ణంగా పరిగణించబడుతుందని చెబుతారు. ఈ నేపథ్యంలో జన్మాష్టమి రోజున తులసి దళాలకు సంబంధించిన కొన్ని ప్రత్యేక నివారణలు చేయడం వలన ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సానుకూల శక్తి నివసిస్తాయని నమ్మకం. జన్మాష్టమి పండుగకి మనము ఏ విధంగా తులసిని పూజించుకోవాలి అనేది పూర్తి వీడియో చూసి, కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. జన్మాష్టమి పండుగ శ్రీకృష్ణుని జన్మదినోత్సవంగా జరుపుకుంటాం. దీనికి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో కృష్ణపక్ష అష్టమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున దేశవ్యాప్తంగా కన్నయ్య భక్తులు ఎంతో ఆనందంతో పూజిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీకృష్ణుడు తులసిని చాలా ఇష్టపడతాడు. తులసి దళానికి కన్నయ్య ఆరాధనలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉండడానికి ఇదే కారణం. తులసిని లక్ష్మీదేవిగా రూ రూపంగా కూడా పరిగణిస్తారు. అందువల్ల జన్మాష్టమి రోజున తులసికి సంబంధించిన కొన్ని ప్రత్యేక చర్యలు చేయడం ద్వారా శ్రీకృష్ణుడు, లక్ష్మీదేవుల ఆశీస్సులు లభిస్తాయి. ఈ చర్యలు ఇంట్లో ఆనందం, శ్రేయస్సును తెస్తాయి, అన్ని కష్టాలను తొలగిస్తాయి. జన్మాష్టమి నాడు తులసితో చేయవలసిన పరిహారాలు ఏమిటి అంటే, తులసి మొక్క ముందు దీపం వెలిగించి జన్మాష్టమి రాత్రి పూజ చేసేటప్పుడు తులసి మొక్క ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. దీపం వెలిగించేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం జపించండి. అలా చేయడం వల్ల శ్రీకృష్ణుడు సంతోషిస్తాడని, ఇంట్లో సంపద, శ్రేయస్సు పెరుగుతుందని నమ్ముతారు. రెండవది, తులసి దండను సమర్పించండి. జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుని విగ్రహానికి తులసిమాల సమర్పించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. కన్నయ్య మెడకు తులసిమాలను సమర్పించవచ్చు, అతని పాదాల వద్ద ఉంచవచ్చు. ఈ పరిహారం మీ జీవితంలో ఆనందం, శాంతిని తెస్తుంది. మూడవది, తులసి మొక్క ముందు దీపం వెలిగించండి. జన్మాష్టమి రాత్రి పూజ చేసేటప్పుడు తులసి మొక్క ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి, దీపం వెలిగించేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. అలా చేయడం వల్ల శ్రీకృష్ణుడు సంతోషిస్తాడని, ఇంట్లో సంపద శ్రేయస్సు పెరుగుతుందని నమ్మకం. ఐదవది, నైవేద్య సమర్పణలో తులసి దళం. జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి నైవేద్యం సమర్పించిన ఏ నైవేద్యమైనా సరే దానిలో తులసి దళాన్ని జోడించాలి. తులసి లేని నైవేద్యం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. నైవేద్యానికి తులసి ఆకులను జోడించడం ద్వారా శ్రీకృష్ణుడు నైవేద్యాన్ని త్వరగా స్వీకరించి భక్తుల ప్రార్థనలను వింటాడు. తులసి మొక్కను ఇంటికి తీసుకురండి. కృష్ణ జన్మాష్టమి రోజున ఇంట్లో తులసి మొక్క లేకపోతే జన్మాష్టమి రోజున కొత్త తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం చాలా మంచిది, శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ మొక్కను ఇంటి ప్రాంగణంలో లేదా ఈశాన్య దిశలో నాటండి. దీనిని క్రమం తప్పకుండా పూజించడం వలన లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. తులసి మొక్క దగ్గర శంఖం ఊదండి. జన్మాష్టమి రోజున పూజ చేసేటప్పుడు తులసి మొక్క దగ్గర శంఖం ఉంచుకోవడం చాలా ఫలవంతమైనది. శంఖం, తులసి రెండు విష్ణువుకి ప్రియమైనవి. ఈ పరిహారం చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూల శక్తి అంతమై సానుకూలత వ్యాపిస్తుంది. ఈ విధంగా మీరు కృష్ణాష్టమి రోజున తులసితో, తులసి ఆకులతో, తులసి కోట దగ్గర ఎలా ఏ విధంగా పూజ చేసుకోవాలి, తులసి దళాలను ఏ విధంగా ఉపయోగించాలి అనేది తెలుసుకున్నాం కదా. తులసితో ఎన్నో పరిహారాలు చేసుకోవచ్చు జన్మాష్టమి రోజున. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. వీడియో కన్నా నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.